హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను గత కొన్ని సంవత్సరాల నుంచి రైతులకు సంబంధించి, ప్రజలకు సంబంధించి వీడియోలు చేస్తూనే ఉన్నాను. అయితే ఈ వీడియోలు చూస్తున్నటువంటి కొంతమంది మిత్రులు ఫోన్ చేసి అడుగుతున్నారు, నువ్వు ఇటుపక్క జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నావు, ఇటుపక్క చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నావు, నువ్వు రెండు పార్టీలను ఎందుకు విమర్శిస్తున్నావు, ఇంతకు నీది ఏ పార్టీ, నువ్వు ప్రభుత్వాలని ఏలెత్తి చూపించే క్రమంలో నిన్ను రెండు పార్టీల వ్యక్తులు టార్గెట్ చేసే ఆలోచన ప్రమాదం ఉంటుంది కదా, ఎందుకో ఇలా నువ్వు వీడియోలు చేస్తున్నావు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వారు మాట్లాడేది కరెక్టే. ఇప్పుడు నేను రైతుని, 4 ఎకరాలు పొలం వేశాను, ఆ వ్యవసాయం గురించి నాకు పెద్దగా అనుభవం లేదు అనుకున్న సందర్భంలో నా పంటకి చీడపీడలు వచ్చినాయి. వ్యవసాయం గురించి బాగా అనుభవం ఉన్న వ్యక్తి రోడ్డును వెళ్తున్నప్పుడు అతన్ని చేను చూపించాను, అన్న నా పంట చూడన్నా, కొంచెం ఏదైనా సమస్య ఉంటే చెప్పన్నా అని. అతను నా మేలు కోరే వ్యక్తి అయితే పంటను పరీక్షించి పంటలో ఉన్న సమస్యల్ని, ఇదిగో బాబు పంటకి చీడుంది, ఈ మందు కొట్టుకో, ఇది కొట్టుకుంటే బాగుంటుంది అని చెప్తాడు నా మేలు కోరే వ్యక్తి అయితే. అప్పుడు నేను దాన్ని స్వీకరించి ఆయన చెప్పినటువంటి మందులు తీసుకుని వచ్చి ఆ పంటకి కొట్టినప్పుడు ఆ పంట బాగుంటుంది, దిగుబడి వస్తుంది, నాకు నష్టం ఉండదు. ఇది నా మేలు కోరే వ్యక్తి అయితే చెప్తాడు. లేదు నా కీడు కోరే వ్యక్తి అయితే పంట చూస్తాడు, ఏ పంట బ్రహ్మాండంగా ఉంది, సూపర్గా ఉంది, నువ్వు అసలు ఏం దీని జోలి పోయే పని లేదు, నువ్వు పంటకు అసలు ఏం కొట్టాల్సిన పని లేదని చెప్తాడు. నేను అతని మాట నిజమే అని నమ్మేసి వదిలేస్తే అటు పంట పోతుంది, ఇటు నేను నష్టపోతాను. కాబట్టి నేను చేయాల్సిన అంశం ఏంటంటే, పంట నా మొఖం మీదే పంట బాగాలేదు మందు కొట్టు అని చెప్పిన వ్యక్తి యొక్క ఆలోచన తీసుకోవాలి. దానికి తగ్గట్టు నేను మందులు కొట్టుకుంటే నా పంట బాగుపడుతుంది, నేను బాగుపడతాను. ఇప్పుడు నేను చేస్తుంది అదే. అటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీరు పార్టీలు పెట్టారు, ప్రజలకు ఏదో చేయాలని చెప్పేసి చేస్తున్నారు. సరే, ఈ చేసే ప్రాసెస్లో వారు తీసుకుంటున్నటువంటి ప్రతి స్కీము సంబంధించి కింద స్థాయిలో ప్రజలు, పేద ప్రజలు ఏదైతే పేద ప్రజలు ఆ స్కీములు పొందుతున్నారో వారికి నిజంగా లబ్ధి జరుగుతుందా లేదా, ఆ స్కీములు ఇచ్చే పార్టీలకి మేలు జరుగుతుందా లేదా, ఆ స్కీములు ఏదన్నా లోపాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి నేను వీడియోల ముఖంగా వివరిస్తున్నాను. ఇది నేను చేస్తుంది. దీనిని పార్టీలు బాగుండాలి, ప్రజలు బాగుపడాలి అన్న ఆలోచన ఉన్నోళ్ళు అయితేనేమో స్వీకరిస్తారు, దాంట్లో లోపాలని దిద్దుకుంటారు. లేదు పార్టీ ఏమైపోయినా పర్లేదు, ప్రజలు ఏమైపోయినా పర్లేదు అనుకున్న వాళ్ళు వదిలేస్తారు. అది వారిష్టం, వారి నిర్ణయం వారిదే. అందుకు నేను ఈ వీడియోలు చేస్తున్నాను. మీరు అడగొచ్చు, మరి ఇది వీడియోల రూపానే ఎందుకు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, నువ్వు వీడియోలు పెడితే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుంది కదా, వారు మరి నీ పైన ఏదన్నా కక్ష పూర్తి చేయొచ్చు కదా అని. కరెక్టే, వీడియోల రూపాన్ని పెట్టకుండా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళొచ్చు. కానీ ఎవరి మాట ఎవరు వినే పరిస్థితులు ఈ రోజున ఉన్నారు.
ఏ నాయకుడు శాసనసభ్యుల దగ్గరికి మేము వెళ్ళి కలవగలమా? ఒక రైతుగా పేద ప్రజల యొక్క బాధలన్నీ చూస్తున్న నేను, పేద ప్రజలు పడుతున్నటువంటి ఆవేదన దానిని బయటికి వ్యక్తపరచాలి. ఆ ప్రజలు ఎటు పాపం వాళ్ళు వ్యక్తపరిచే పరిస్థితుల్లో లేరు. మరి ఎవరో ఒకళ్ళు ఆ బాధ్యత నెత్తినేసుకోవాలని చెప్పేసి నేను నెత్తినేసుకున్నాను. నేను చేసే పనిని మానుకొని, నా కుటుంబ భారాన్ని మానుకొని ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళే సమయం మాకుంటుందా? లేదు. వెళ్తాము. వెళ్తే వాళ్ళు తీసుకుంటారా? చుట్టూ ఉన్నటువంటి భజన బృందాన్ని, ఇవాళ రాజకీయ నాయకులకు చుట్టూ ఉన్నటువంటి భజన బృందం కింది స్థాయిలో వాస్తవాలు, ఆ శాసనసభ్యుల గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు అనే వాస్తవాలు వారి చెవి దగ్గరకి వెళ్ళనిస్తున్నారా అంటే లేదు. పోనీ పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళగలమా? ఒక సామాన్య పౌరుడిగా మేము వెళ్ళి, అయ్యా లోకేష్ గారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు, ఇదిగో కింద స్థాయిలో పేద ప్రజలు ఈ వంతున ఇబ్బందులు పడుతున్నారు, వాటి గురించి మేము సలహా చెప్తాం తీసుకోండి అంటే తీసుకుంటారా? వాళ్ళకి కావాల్సింది భజన చేసే రాజకీయ నాయకులు, అనుభవం లేని ఐఏఎస్లు, ఐపీఎస్లు. వాళ్ళు చెప్పే సలహాలు మాత్రమే వాళ్ళు తీసుకుంటారు. మనలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, రైతులకు సంబంధించి కానీ ప్రజలకు సంబంధించి కానీ. ఈ స్కీములు ఇచ్చే స్కీముల్నే పర్ఫెక్ట్గా ఇస్తే రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్రం అప్పులు చేయాల్సిన అవసరం ఉండదు, పేద ప్రజలు బాగుపడతారు, పార్టీలకి మంచి పేరు వస్తుంది. కానీ అవి తీసుకుంటారా అంటే తీసుకునే పరిస్థితులు ఈ రోజున రాజకీయ పార్టీలు లేవు. కాబట్టి పార్టీ ఎవరైతే పార్టీలు స్థాపించారో, ప్రజలకి సేవ చేయాలని చెప్పేసి పదవుల్లోకి వస్తున్నారో వాళ్ళకి కింది స్థాయిలో ఉన్నటువంటి యొక్క ఫీడ్బ్యాక్ వెళ్ళాలి, వాళ్ళు తీసుకోవాలి. ఖచ్చితంగా నేను చెప్తుంది 100కు 100% రైట్ అని నేను అన్నాను, కానీ నేను చెప్పే దాంట్లో కూడా లోపాలు ఉండొచ్చు, వాటిని కూడా మీరు తీసుకోండి. నేను చెప్పిన ప్రతిదీ విమర్శగా తీసుకోవడం కాదు, వివరణగా తీసుకోండి, మా బాధగా అర్థం చేసుకోండి. అంతేగాని ఈడు ప్రభుత్వం మీద విమర్శలు గుప్పిస్తున్నాడు ఇంకా మీరు భావిస్తే మేము చేయగలిగింది అయితే ఏమీ లేదు. కానీ ఇది వాస్తవం, నేను తీసే ప్రతి వీడియో వాస్తవం, కింది స్థాయిలో ప్రజలు అనుభవిస్తున్నటువంటి బాధలు అవి రాజకీయ పార్టీల దృష్టికి తీసుకొని వస్తున్నాను. దానిని ఏ విధంగా మీరు స్వీకరిస్తే ఆ విధంగా స్వీకరించండి. కానీ ఒకటి మాత్రం కర్రాఖండిగా చెప్పగలను, గ్రామ స్థాయిలో ప్రజల దగ్గరికి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకున్న రోజునే రాజకీయ పార్టీలకి నాయకులకి మనుగడ ఉంటుంది తప్పితే పార్టీ ఆఫీసుల్లో కూర్చొని కానీ లేకపోతే మీ చుట్టూ ఉన్నటువంటి భజన బృందం చెప్పే మాటలు వింటే ఖచ్చితంగా పార్టీలకి శాసనసభ్యులకి ఇబ్బంది పడే పరిస్థితులు వస్తాయి. అది పార్టీలు కానీ ప్రజాప్రతినిధులు కానీ గుర్తుంచుకోవాలని చెప్పేసి నా వీడియో ముఖంగా తెలియపరుస్తూ, ఏదేమైనప్పటికీ పేద ప్రజలు రైతుల బాధలు తెలుసుకొని వాటిని వ్యక్తపరచడానికి వారికి ఎటు నోరు లేదు పాపం. ఆ వారి యొక్క బాధని నా గొంతు ద్వారా సమాజం ముందుకు తీసుకుని వస్తున్నాను. అంతే తప్పితే ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద నాకు వ్యక్తిగత ద్వేషం లేదు, శాసనసభ్యుల మీద వ్యక్తిగత ద్వేషం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకు వ్యక్తిగత ద్వేషం లేదు, వాళ్ళ శాసనసభ్యుల మీద నాకు వ్యక్తిగత ద్వేషం అయితే లేదు. నా ఎజెండా ఒక్కటే, పార్టీలు, ప్రభుత్వాలు ప్రజల కోసం లక్షల కోట్లు అప్పులు తీసుకొని వచ్చేసి పథకాలు పెడుతున్నాయి. అవి ప్రజలకు ఉపయోగపడుతున్నాయా, ప్రజాధనం దుర్వినియోగం అవుతుందా అన్నది కింది స్థాయిలో ఉన్నటువంటి మాకు తెలుసు కాబట్టి వాటిని పార్టీలకి, ప్రభుత్వాలకి తెలియచెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మీరు అది మంచి స్వీకరణగా భావిస్తే మంచిది, లేదు మా పార్టీ మీద విమర్శలు గుప్పిస్తున్నారని చెప్పేసి అనుకున్నా మేము చేయగలిగేదైతే ఏమీ లేదు. అంతిమంగా పేద ప్రజల బాగు కోసం, రైతుల బాగు కోసం నేను చేసే వీడియోలు ఏదైనా తప్పులుంటే నన్ను క్షమించండి. కానీ నేను చెప్పే వీడియోలు మాత్రం వాస్తవం అన్నది ప్రతి ఒక్కరు గుర్తించేసి ప్రజా జీవితం కొరకు అన్ని పార్టీలు ప్రజల కోసం పనిచేస్తున్నాయి కాబట్టి ఆ జీవితాలు మార్చడం కొరకు మాలాంటోళ్ళు పెట్టే వీడియోస్ కూడా స్వీకరించి వాటిలో కూడా ఏదైనా సలహాలు ఉంటే తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.